నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉష్ణోగ్రతలు గరిష్ట స్థాయిలో పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు పౌరులు ఈ చిట్కాలు పాటించి వేడి సంబంధిత అనారోగ్యాల నుంచి బయటపడాలని చెప్పి కువైట్లోని ప్రముఖ డాక్టర్ ఆల్ సాలెం గారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే ఆయన చెప్పిన ముఖ్యమైన 15 చిట్కాలను పాటిస్తే వేడి సంబంధిత అనారోగ్యాల నుంచి బయటపడవచ్చని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే చాలా మందికి వేడి ఎక్కువగా ఉన్నప్పుడు తలనొప్పి, అస్పష్టమైన దృష్టి, గందరగోళం, అలాగే వాటి గురించి అవగాహన కోల్పోవడం, కండరాలు మరియు నరాలలో మూర్ఛలు మరియు అపస్మారక స్థితి వంటి లక్షణాలు ఉంటాయని చెప్పి, ఈ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిదని చెప్పేసి ఆయన తెలిపారు. అలాగే వేడి సంబంధిత వ్యాధులను నివారించడానికి ఆయన చిట్కాలు తెలపడం జరిగింది. వేడి ఎక్కువగా ఉండే సమయాలలో బయటికి వెళ్లడం మరియు కఠినమైన కార్యకలాపాలలో పాల్గొనడం మానుకోవాలని చెప్పి ఆయన తెలిపారు. నీడలో ఉండండి మరియు ప్రత్యక్ష సూర్యకాంతి నుంచి దూరంగా ఉండాలని చెప్పేసి, పగటిపూట చల్లని ప్రదేశంలో 2 నుంచి 3 గంటల పాటు గడపండి అని చెప్పి తెలిపాడు. వేడి తరంగాల నుంచి వాతావరణ హెచ్చరికలను పర్యవేక్షించాలని ఆయన తెలిపారు. ఇంటిని చల్లంగా ఉంచండి మరియు వీలైనంత ఎక్కువ ఎలక్ట్రికల్ ఉపకరణాలను ఆఫ్ చేయండి. ఉష్ణోగ్రత 40 డిగ్రీల కంటే ఎక్కువ ఉంటే ఎలక్ట్రికల్ ఫ్యాన్లు ఏవైతే ఉన్నాయో అవి ఉపయోగించవద్దని చెప్పి, ఎందుకంటే అవి శరీరంలో ఉన్న వేడిని పెంచుతాయని చెప్పి ఆయన వెల్లడించారు. చెమట ద్వారా కోల్పోయిన నీటిని భర్తీ చేయడానికి పుష్కలంగా ద్రవాలు తాగాలని చెప్పి ఆయన వెల్లడించారు. అది జ్యూసులు కానీ లేకపోతే ఏదైనా మంచి ద్రవాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవాలని చెప్పి, టెంకాయ నీళ్లు కానీ పాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి పుష్కలంగా తీసుకోవాలని ఆయన తెలిపారు. టీ, కాఫీ మరియు శీతల పానీయాలను నివారించండి, ఎందుకంటే అవి మరింత ద్రవాలను శరీరంలో నీటిని కోల్పోయేలా చేస్తాయని చెప్పి ఆయన తెలిపారు. తేలికపాటి లేత రంగు దుస్తులు ధరించండి, సన్ స్క్రీన్ ఉపయోగించండి మరియు టోపీ లేదా గొడుగు ధరించడం ఉత్తమం. బహిరంగ కార్యకలాపాలను ప్లాన్ చేయడానికి వాతావరణాన్ని అయితే మనం చూసుకోవాల్సి ఉంటుంది. Over rehydrate solutions, thermometer, water bottles, cooling క్లాతులు మరియు పోర్టబుల్ హ్యాండ్ ఫ్యాన్ లేదా వాటర్ స్ప్రేతో కూడిన ఫస్ట్ ఎయిడ్ కిట్ ను కలిగి ఉండాలని చెప్పేసి, సహాయం ఎలా పొందాలో కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏసీ ఏదైతే ఉందో మీ యొక్క గదిలో 27 డిగ్రీల సెల్సియస్ లో పెట్టేసి, ఏదైనా ఫ్యాన్ ఉంటే ఫ్యాన్ లైటుగా తిరిగేలా పెట్టుకోవాలని చెప్పేసి, చాలా మంది కువైట్ లో బయట పనిచేస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ యొక్క చిట్కాలను పాటించాలని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.